గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Advocate Rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, చిలకలూరిపేట సభలో ప్రధాని మోదీ గారు చేసిన ప్రసంగంలో పసలేదు, జగన్ గారి గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు మోదీ గారిని ప్రస్తావిస్తూ ఆయన గొప్పతనాన్ని వివరిస్తే కనీసం ఒక్క మాట కూడా చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏదో ఈ పొత్తుకు సంబంధించి ఇలా ఉండబోతుందని చెప్పి ఒక భవిష్యత్తు నిర్దేశకుడుగా ఒక్క మాట చెప్పలేదని చెప్పి ఒక విమర్శ అయితే వస్తుంది ప్రధానంగా. ఏం చెప్తారు దీని మీద?
చాలా వరకు అన్నారండి నరేంద్ర మోడీ గారు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగా జగన్ గారితోనూ మీతోనూ దాగుడు మూతలు ఆడుతున్నారు అనేసి. అంటే మాకు అర్థం కాని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కూటమిలో మోడీ గారు ఉన్నప్పుడు, మోడీ గారి కోసం 4-5 సార్లు ఢిల్లీకి వెళ్ళినప్పుడు జరిగిన చర్చల పర్యవసానమే అమరావతి రాజధాని కానీ, పోలవరం కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, రాష్ట్రానికి అభివృద్ధి పదంలో తీసుకెళ్లే కొన్ని పథకాలు కానీ, వీటన్నిటి గురించి చర్చలు జరిగాకే వాళ్ళని కూటమిలో కలుపుకోవడం, చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళడం జరిగిందండి. అంటే ఇవన్నీ చర్చలు అయిపోయినాయండి, వాళ్ళలో నాయకులలో ఒక క్లారిటీ వచ్చేసింది. ఇకపోతే మీటింగ్ లో అనౌన్స్ చేయలేదు. అంటే నాకు తెలిసి ఇప్పుడు మనం ఒక అబ్బాయికి మన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు, అయ్యా మా అమ్మాయిని జాగ్రత్త చూసుకో అని చెప్తాం. ఆ అబ్బాయి కూడా చెప్తాడు, నేను బాగా చూసుకుంటానండి అంటాడు. అంటే మీరు చెప్తారు, అదేంటది మీకు రోజు 3 పూట్ల అన్నం పెడతారని చెప్పలేదు, మరి లేకపోతే నెలలో 2-3 సార్లు సినిమాకి తీసుకెళ్తానని చెప్పలేదు, నెలలో 4-5 సార్లు చీరలు కొంటానని చెప్పలేదు, ఇవన్నీ అడగాలి కదా, ఇవన్నీ చెప్పాలి కదా, చెప్తేనే కదా అబ్బాయి బాగా చూసుకుంటున్నట్టు అని మీ బోటి మీడియా వాళ్ళు అడుగుతారు. అరే నేను బాగా చూసుకుంటాను అన్నాడు, నేను కూడా ఆవిడ రిప్లై బాగానే ఇచ్చింది, ఇది చాలదా అంటే కాదు కాదు క్లారిటీగా ఉండాలంట, we need clarity అంటారు. ఏంటి సార్ క్లారిటీ? ఈ రోజు సైబరా టవర్స్ కట్టిన నిర్మాత ఎవరండి? అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, లేకపోతే మోడీ గారితో కలిసి ఉన్నప్పుడు, మోడీ గారి దగ్గర నుంచి సహాయ సహకారాలు అందేవంతే. కానీ సైబరా టవర్స్ సృష్టికర్త కానీ, గచ్చిబౌలి నిర్మాతలు కానీ, లేకపోతే కొన్ని వందల కంపెనీలు కానీ, ఇవన్నీ కూడా ఏదైతే విజనరీ ఉన్న వ్యక్తి చంద్రబాబు గారి వల్ల సాధ్యం. ఈ రోజు అమరావతి మీరు కట్టండి, అమరావతికి మేము భరోసా ఇస్తానండి. ఏంటి ఆయన ఇచ్చే భరోసా? ఏకైక రాజధాని అమరావతి అని రాష్ట్రంలో పార్లమెంట్ లో మ్యాప్ పాయింట్ లో వచ్చేసిందండి. కానీ ఈ రోజు అమరావతి ఒకటే రాజధాని అని చెప్పు అని మీ బొట్టోళ్ళు అడుగుతుంటే నాకు అసలు పిచ్చివాళ్ళలా కనపడుతున్నారు. ఎందుకంటే ఏజీ శ్రీరామ్ గారు ఎవరైతే ఉన్నారో 3 రాజధానుల బిల్లు వెనక్కి తీసుకుని సంవత్సరం పైన అయిపోయిందండి. అంటే ఇప్పుడు 3 రాజధానులు లేదు, ఒకటే ఒక రాజధాని అమరావతి ఉంది. ఇది చెప్పకుండా బయట జనాల్ని మోసం చేస్తూ వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటూ రియల్ ఎస్టేట్ పెంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దండుపాలెం బ్యాచ్. వైజాగ్ లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కడతాను. అసలు ఎగ్జిక్యూటివ్ క్యాపిటలే వైజాగ్ కాదు, ఒకే రాజధాని అమరావతే ఉంది ఈ రోజుకి. నువ్వు కూడా ఒప్పుకో.
రజనీ గారు నిన్నటి సభలో ఎందుకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయలేదు? ఒకటే రాజధాని అని చెప్పి టీడీపీ జనసేన మొదటి నుంచి చెప్తానే ఉన్నారు. కానీ మోదీ గారు వచ్చినటువంటి కీలక సభలో అది లేవనెత్తితే బాగుండేది కదా.
సార్, మోడీ గారు చెప్పడానికి ఆయన అమరావతి కాదు అని ఆయన గతంలో చెప్పారా? ఎక్కడైనా స్టేట్మెంట్ మీరు చూసారా? అమరావతి రాజధాని అని గంగా జలాలు తీసుకొచ్చి అక్కడ ఏదో పూజ చేసి ఉద్దండరాయపాలెంలో ఏదో మట్టి తీసుకొచ్చి రామేశ్వరం నుంచి ఇసుక తీసుకొచ్చి ఇవన్నీ జరిగినటువంటి పరిస్థితి అండి. ఏ రోజైనా 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో మోడీ గారు ఎప్పుడు అమరావతి కాదు రాజధాని, 3 రాజధానులు అనౌన్స్ చేస్తున్నానని ఆయన ఎప్పుడైనా చెప్పారా? ఈ రోజు అమరావతి రాజధాని అని చెప్పడానికి మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? 3 రాజధానులను చించుకుంది మనోడు, 3 రాజధానులు పెడతానంది మనోడు, కర్నూలు న్యాయ రాజధాని అంట, కోర్టులో ముద్దాయిలో ఉండాల్సినోడు కోర్టు ఇక్కడ కాదు అక్కడ అని చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు ఇంకా కూడా రాజధాని ఆయనే చెప్పాలంటే మీరు అసలు నాకు అర్థం కావట్లా. ఎప్పుడు ఆ బిల్లును వెనక్కి తీసుకుని సంవత్సరం
అంటే రాజధాని విషయం ఇంత సమస్యల్లో ఉంది కాబట్టి, దీని కేంద్రంగానే రాజకీయాలు జరిగిన పరిస్థితి ఉంది కాబట్టి, సో ఒకటే రాజధాని గతంలో నేను ఇక్కడ శంకుస్థాపన చేశాను, అదే కంటిన్యూ అవుద్ది అని ఎందుకు చెప్పలేకపోయారండి?
సార్ అది కంటిన్యూ అవ్వదని ఆయన ఎక్కడ చెప్పలేదు కదా సార్. మీరు అంటుంది ఏంటంటే 3 రాజధానులు అన్న జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని చెప్పాలని మేము కోరుకుంటాం, ఎందుకంటే ఆయన 3 అన్నాడు కాబట్టి. ఎప్పుడు మోడీ గారు 3 అనలా, మోడీ గారు అమరావతి విషయంలో మంచి కానీ చెడు కానీ జోక్యం చేసుకోవాలా.
ఓకే.
సో ఇక్కడ మనం క్లారిటీ ఇవ్వాల్సింది రాష్ట్ర ప్రజలకి. ఏదైతే 3 రాజధానులు అన్న జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం పైన ముందే ఆ 3 రాజధానుల బిల్లును వెనక్కి తీసుకున్నారు. శాసనసభలో బిల్లు ఓకే చేశారు. శాసన మండలి చైర్మన్ షరీఫ్ గారి సారథ్యంలో ఆ బిల్లుని క్యాన్సిల్ చేశారు. సో అది ఇక పారల. కానీ 3 రాజధానులు కావాలంటూ మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా స్టే ఇచ్చి 3 రాజధానులు కాదు ఒకటే రాజధాని, ముందు అమరావతి కట్టండి అంటూ ఇచ్చింది. 3 నెలల్లో 6 నెలల్లో నేను కట్టలేనంటూ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇంత గొప్ప డిస్కషన్ జరుగుతుంటే మన రాష్ట్రంలోనే మోడీ గారికి ఏం సంబంధం? ఆయన ఎవరు ఇవ్వడానికి రాజధాని? ఈ రోజు ఏకైక రాజధాని అమరావతి ఉంటుందండి. కేవలం వైసీపీని గద్దెదించి రాష్ట్రానికి అండదండగా ఆయన ఉంటే చాలండి. అమరావతి ఎలా కట్టాలో నవ్యాంధ్ర నిర్మాత బాబు గారికి తెలుసండి, సైబరాబాద్ సృష్టికర్తకు తెలుసు, విజనరీ ఉన్న వ్యక్తికి తెలుసు. ఆయన భరోసా ఇచ్చి రాష్ట్రానికి మీ వెనకాల మేముంటాము అంటే చాలండి. అంతేగాని పోలవరం ఎవరు పూర్తి చేశారు? పోలవరానికి ఫండ్స్ సెంట్రల్ నుంచి రావచ్చండి, అవి ఎలా తెచ్చుకోవాలో బాబు గారికి తెలుసు కదండి. గతంలో పోలవరాన్ని నేను పూర్తి చేస్తానని చెప్పారు
అంటే చాలామంది చెప్తున్నారు మోదీ గారి ప్రసంగం విన్న తర్వాత మనసులోనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, బయట ఫిజికల్గానేమో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు పక్కన కూర్చున్నట్టు కనిపిస్తున్నారు, కానీ ఆయన మనసు మాత్రం వైసీపీ దగ్గరే జగన్ గారి దగ్గరే ఉందని ఇలాంటి చర్చ అయితే జరుగుతుంది. అందుకే అంత పసలైన ప్రసంగం జరిగింది అని, జగన్ గారి మీద అంత తీవ్రంగా విమర్శలు చేయలేదు అని దానికి అర్థం అదేనంట. ఏమంటారు?
సార్. భర్త మనసులో ఎంతమంది ఆడబిడ్డలు అంటే ఎంతమంది ఆడవాళ్ళని ప్రేమించినా భార్య దగ్గర మాత్రమే లొంగి ఉంటాడు. ఈ రోజు ఆయనకి మనసులో జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నా కూటమిలో ఉన్నాడు కాబట్టి కూటమికే సపోర్ట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అది కూటమి బలం. ఈ రోజు మనసులో జగన్మోహన్ రెడ్డిని 100 మంది ఉంటారండి మనసులో మగవాళ్ళకి. పెళ్ళాన్నే కదా ప్రేమించేది, ఎట్టకేలకు చివరికాకురికి వచ్చేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని గౌరవించట్లేదని కూటమిలో మాతో ఉన్నాడు. 4-5 సార్లు చర్చలు జరిగినాయి.
ఆయన ఎక్కడెక్కడ ఎంతమందిని ప్రేమిస్తాడు అంతా మాకు అనవసరం, పని మాత్రం మాతోనే చేస్తాడు, మాతోనే చేపించుకుంటారు. ఈ రోజు అమరావతి, పోలవరం, రాష్ట్రంలో రాజధాని, సైబరాబాద్ కంపెనీలు ఇవన్నీ కూడా తీసుకురాగల సమర్థత బాబు గారికి ఉందండి. మనసులో ఎవరున్నారో, పక్కింట్లో ఎవరున్నారు, ఇవన్నీ మాకు అనవసరం అండి. మా ఇంట్లో ఆయన ఉంటాడు, మాకు సమాధానం చెప్తాడు, అంతవరకు చాలండి.
ఓకే, అంటే ఇక ముందు సభల్లోనైనా కొంత భిన్నంగా ప్రసంగాలు ఏమైనా ఉంటాయా అని ఒక చర్చ అయితే జరుగుతుంది. రాష్ట్రానికి కావాల్సిన అవసరాలకు సంబంధించి కావచ్చు. సో గతంలో 2014లో కలిసినప్పుడు స్కామ్ ఆంధ్రప్రదేశ్ స్కీమ్, ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వస్తే స్కీమ్ ఆంధ్రప్రదేశ్ ఉంటుంది అని చెప్పి కొంత ఘాటుగా విమర్శలు చేసిన పరిస్థితి మనం చూసాం. ఆ స్థాయిలో ఇక ముందు సభల్లో అయినా కనిపించే అవకాశం ఉందా?
సార్, ఘాటుగా విమర్శిస్తేనే అది ఎలా నాకు అర్థం కావట్లేదండి. గతంలో కూడా మీరే అడిగారు నన్ను, ఏదంటే కేసీఆర్ గారు, అదేంటది నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ బీజేపీ స్టాండ్ లో మనం తెలంగాణలో పోటీ చేసేటప్పుడు మీరే నన్ను అడిగిన క్వశ్చన్, కేసీఆర్ గారిని ఘాటుగా విమర్శించలేదేంటండి, కేసీఆర్ గారిని బూతులు తిట్టలేదేంటండి, కేసీఆర్ గారిని ఖండించలేదేంటండి అని. నిన్నటి రోజు కవిత గారు అరెస్ట్ అయితే కేటీఆర్ గారు డౌన్ డౌన్ మోడీ అని ఎందుకు అంటున్నారండి? ఎటు నుంచి ఎటు వచ్చినా అక్కడికే వచ్చిద్దండి. ఈరోజు చెప్పేవాడెవడు చేయడు, చేసేవాడెవడు చెప్పడన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ఎక్కడ తాడేపల్లిలో బటన్ నొక్కితే ఊరంతా పథకాలు వస్తున్నాయి అంటారు చూడండి. అదే రకంగా సెంటర్ లో బటన్ నొక్కారు అనుకోండి, అవినాష్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అయింది. సెంటర్ లో ఒక బటన్ నొక్కారు అనుకోండి, పాపం ఎక్కడెక్కడ 10 సంవత్సరాలు బెయిల్ మీద బయట తిరుగుతూ అసెంబ్లీ రౌడీలాగా అసెంబ్లీలోంచి ఎమ్మెల్యే నుంచి ఒక సీఎం స్థాయికి వెళ్ళిపోయిన వ్యక్తికి మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయ్యి లోపలికి వెళ్ళిపోయే పనులు ఉంటాయి. సో అదే రకంగా A2 A3 A4లు బొచ్చడి మంది ఉన్నారు. అదే రకంగా గంజాయి కేసులు ఉన్నాయి, లేకపోతే లిక్కర్ స్కాముల కేసులు ఉన్నాయి. వీళ్ళందరిలో అందరూ వెళ్ళిపోతారండి. దీనికి ఆయన ప్రత్యేకించి నేను ఇవన్నీ చేయబోతున్నాను, క్షమాకరు, అమరావతి మీకు ఇస్తాను, ఇవన్నీ చెప్పక్కర్లేదండి. మీకు అండదండగా నేను ఉంటాను అంటే దాని అర్థం అమరావతి, పోలవరం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో నాయకుల మధ్య ఒక క్లారిటీ ఉంది కాబట్టి అదొక భరోసా వచ్చేసినట్టే. సో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను, విముక్తి వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ని కల్పిస్తాను అన్నటువంటి పురంధేశ్వరి గారి స్టేట్మెంట్ కానీ, దారి పొడుగునా మాకు అన్ని ఫ్లెక్సీలు అవే ఉంటాయండి. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కల్పించడంలో మోడీ గారి ప్రభుత్వం కీలకం, బీజేపీ పాత్ర కీలకంగా ఉంటుందని. ఇంకా మాకు అర్థం అవ్వాల్సిన పనేం లేదండి. అర్థం అవ్వాల్సిన వాళ్ళకి బాగా అర్థమైపోయింది, ముగ్గురు కలిసి వచ్చారు, ఇక వారు వన్ సైడేనని. వాళ్ళకి ఏం చేయాలో ఆడలేక మధ్యలో దరువై మీటింగ్లు క్యాన్సిల్ చేసి, లేకపోతే మీటింగ్ లో సభల్లో ఏదో విధ్వంసం చేయాలని సృష్టిస్తున్నటువంటి ఆ సృష్టికర్తలకి ఇక ముగ్గురు త్రిమూర్తులు కలిసి వస్తున్నారన్న విషయం తెలిసి ఓటమి వాళ్ళ కళ్ళ ముందే కనపడుతుందండి. ఈ రోజు కూటమిదే విజయం అని ఒక స్టేట్మెంట్ వచ్చిందండి. పీఠమిదే ఈ రోజు ఈ పీఠమిదే గెలుపు అని కూడా వచ్చిందండి. అంటే ఈ రోజు ముగ్గురు కలిసిన పీఠందే గెలుపు, కూటమిదే విజయం, ఇలా కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ తో ముందుకు వెళ్తున్నటువంటి అధినాయకులు ఈ రోజు రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాము, మీ రాష్ట్రం దగ్గర నేను ఉంటాను, మళ్ళీ మళ్ళీ కేంద్రంలో మరొకసారి మోడీ, రాష్ట్రంలో మరొకసారి ఇంకొకసారి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది ప్రభుత్వం అంటూ ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్లు ఆల్మోస్ట్ భరోసానండి. ఇక మీరు అది మాట్లాడలేదు, ఇది మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ మీటింగ్. పోను పోను మీలాంటి వాళ్ళ కోసం మీటింగ్ లో కొంత పస ఉండేలాగా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వమని చెప్తాంలేండి.
Thank you very much Rajini గారు.
నమస్తే.